నంద్యాల ఉప ఎన్నిక అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తన కేబినెట్ మొత్తాన్ని నంద్యాలపై దృష్టి పెట్టాలని ఆదేశిస్తే, ప్రతిపక్ష పార్టీ వైసీపీ తనకున్న అన్ని శక్తియుక్తులను ఉపయోగించి ఎలాగైనా గెలుపొందాలని చూస్తుంది. దీనిలో భాగంగానే చాలా కాలం తర్వాత వైఎస్ సతీమణి vijayamma ను, కూతురు షర్మిలను బరిలో దింపుతున్నారు. వీరిరువురు నంద్యాల ఉపపోరులో వైసీపీ ప్రచార బాధ్యతలను స్వీకరించబోతున్నారు. ఇటీవల వైసీపీ ప్లీనరీలో ఈ నేతలిద్దరి దర్శనం అందులో భాగమే అంటున్నారు. ఈ నెలాఖరున నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో ఆగస్టులో ఎన్నికలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతో ఎన్నికల ప్రచారం కూడా మొదలైంది. ఇరు పార్టీలు అభ్యర్థులు ఖరారు కావడంతో హోరాహోరీ ప్రచారం నోటిఫికేషన్ కి ముందే సాగుతుంది. వైసీపీ తరపున శిల్పా మోహన్ రెడ్డి అనుభవాన్ని ఉపయోగించి ముందుకు సాగుతున్నారు. TDP తరపున ఈ బాధ్యతలను మంత్రులు మోస్తున్నారు. భూమా బ్రహ్మానంద రెడ్డికి రాజకీయాలు కొత్త, మంత్రి అఖిలప్రియకు ఎన్నికలు కొత్త. దాంతో నంద్యాల బైపోల్స్ బాధ్యత సీనియర్ మంత్రులకు తప్పడం లేదు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఉప ఎన్నికల పుణ్యమా ఫరూక్కి ఎమ్మెల్సీ సీటు దక్కుతుండడం ఆయనలో ఉత్సాహాన్ని, ఆయన వర్గంలో ఉత్తేజాన్ని నింపుతుంది. పలువురిని బుజ్జగించడం కూడా అంతర్గతంగా సాగుతుందని తెలుస్తుంది. TDP శిబిరంలో కొందరిని ఆకట్టుకోవడానికి పావులు కదుపుతున్నట్లు సమాచారం. అన్నింటినీ మించి vijayamma, షర్మిల ప్రచారం పార్టీకి ఉపయోగపడుతుందనే అంచనాలు కనిపిస్తున్నాయి. గతంలో jagan జైలులో ఉన్న సమయంలో ఉప ఎన్నికల ప్రచార బాధ్యతలను నిర్వహించిన అనుభవం ఈ ఇద్దరికీ ఉంది. దాంతో మరోసారి vijayamma, షర్మిల సాయంతో మహిళా సెంటిమెంట్ అస్త్రాన్ని ఎదుర్కొనే అవకాశం ఉందంటున్నారు. అటు భూమా కూతురులిద్దరులను TDP రంగంలో దించే ఆలోచన ఉండటంతో ఇటు వైసీపీ వైపు మహిళా నేతల ప్రచారం ఖాయమని అంటున్నారు. ఏమైనా నంద్యాల ఉప ఎన్నికల వ్యవహారం do or die అన్నట్టుగా భావిస్తున్న పార్టీలు సర్వశక్తులా ఒడ్డుతుండడం విశేషం.